Welcome to Politikos Media. ఒక కుగ్రామం అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరులోని వంట్ల మామిడి అనే ఒక గిరిజన గ్రామం, ఒక పూరిల్లు. అందులో ఒక అమ్మ నాన్న, వారికి నలుగురు పిల్లలు. సో అందులో ఒకరు దేశం గర్వించదగ్గ క్రీడాకారిణిగా ఎదిగింది. ఆమె ఎవరో కాదు, పాంగి కరుణకుమారి. ఇటీవల జరిగిన అంధ మహిళల టీ ట్వంటీ వరల్డ్ కప్లో దేశానికి పేరు తెచ్చిన మహిళల్లో నలభై రెండు పరుగులు ఫైనల్స్లో చేసి భారతదేశ జట్టును గెలిపించిన మహిళ. సో ప్రస్తుతం మనం విశాఖలోని అంధ బాలికల పాఠశాలకు వచ్చాం. సో పాంగి కరుణకుమారి ఇక్కడ టెన్త్ క్లాస్ చదువుతుంది. మనతో కరుణకుమారి ఉంది, తనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. హాయ్ కరుణ, ఎలా ఉన్నావు?
బాగానే ఉన్నాను సార్.
ఓకే, నువ్వు ఇప్పుడు వరల్డ్ కప్ గెలవడం నీకు ఎలా అనిపించింది?
చాలా హ్యాపీగా అనిపించింది సార్.
సో ఎంతకాలంగా నువ్వు క్రికెట్ ఆడుతున్నావు?
నాలుగు సంవత్సరాలు సార్.
నాలుగు సంవత్సరాల నుంచి. నీకు క్రికెట్ మీద ఎప్పుడు ఇంట్రెస్ట్ పుట్టింది? ఎప్పటి నుంచి క్రికెట్ ఆడాలని అనిపించింది?
నాకు చిన్నప్పటి నుంచే క్రికెట్ అంటే ఇష్టం సార్. అలాగే క్రికెట్ ఆడాలని కూడా ఉండేది సార్. మా చెల్లి వాళ్ళు ఆడుతున్నప్పుడు నాకే ఆడాలనిపించేది. కానీ నాకు కళ్ళు కనిపించక
సో అప్పుడు అయినా సరే మీ చెల్లి వీళ్ళతో ఆడేదానివా?
లేదు సార్, ఆడేదాన్ని కాదు సార్.
ఆడాలనిపించినా ఆడలేకపోయేదానివి.
అవును సార్.
సో అప్పుడు ఇక్కడ క్రికెట్ నేర్పుతారు స్కూల్లో చెప్తారని నీకు ఎవరు చెప్పారు?
అంటే పిల్లలు ఆడుతున్నప్పుడు నేను వెళ్ళాను సార్. టైం బాలు చూడగానే ఇదేం బాలు అనుకున్నాను సార్.
ఓకే, ఏది బాల్ చూపించు నాకు ఒకసారి. ఇదే బాలా?
అవును సార్.
సో ఈ బాల్లో ఉండే సౌండ్ని బట్టి మీరు ఆడుతూ ఉంటారు.
అవును సార్.
ఓకే, సో నువ్వు ప్రపంచం గర్వించదగ్గ క్రీడాకారిణి అవుతావని, అక్కడ దాకా వెళ్తావని నీకు ఎప్పుడైనా అనిపించిందా? అసలు ఏంటి నీ ఇన్స్పిరేషన్ అది?
ఇంత మంచి స్థాయికి వస్తానని నేను అనుకోలేదు సార్.
ఓకే, మామూలుగా నీ ఎవరిని ఇన్స్పిరేషన్, నీకు ఎవరు చెప్పారు ఇలా ఆడాలి, ఇలా చేయాలి, ఇలా చేస్తే నువ్వు ఈ స్థాయికి వెళ్తావు, నీకు ఎవరైనా ఇన్స్పైర్ చేశారా నిన్ను?
అప్పుడు పీటీ సారు, రవికుమార్ సార్ అనే వాళ్ళు ఉండేవారు. రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత సత్యవతి అని పీటీ మేడం వచ్చారు. ఆ మేడం కోచింగ్ నేర్పడం, దగ్గరించి చూసుకోవడం, ఇంత స్థాయికి తీసుకెళ్ళడం మేడం.
సో నువ్వు ఇప్పుడు నేపాల్తో ఫైనల్స్లో ఆడుతున్నారు కదా, సో మీ టీమ్మేట్స్, నువ్వు చాలా రాష్ట్రాల నుంచి చాలామంది ప్లేయర్స్ వచ్చారు కదా నీతో పాటు ఇండియాకి ఆడడానికి. సో వాళ్ళందరితో మాట్లాడడం, కొత్త కొత్త విషయాలు నేర్చుకోవడం ఎలా అనిపించింది?
చాలా హ్యాపీగా అనిపించింది సార్.
వాళ్ళు ఏం మాట్లాడేవారు, చెప్పేవారా నీకు మనం ఇలా గెలాలి, ఇలా ఆడాలి, స్పోర్ట్ అవన్నీ చెప్పేవారా?
చెప్పేవాళ్ళు సార్.
మరి ఎంత కొట్టే ఫైనల్స్లో నువ్వు?
ఫార్టీ టూ రన్స్ కొట్టాను సార్.
సో నీకు దేశ ప్రధాని నరేంద్ర మోదీ అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని కలవడం ఎలా అనిపించింది?
చాలా హ్యాపీగా అనిపించింది సార్. అంటే నేను ఫోటోలోని చూసేదాన్ని కానీ రియల్గా చూస్తాను అనుకోలేదు సార్.
ఏమన్నారు?
అంటే బాగా చదువుకోవాలి అన్నారు సార్.
నీకు అంటే ఎప్పుడైనా అనిపించింది వాళ్ళని కలుస్తానా, నేను మాట్లాడతానా అని ఎప్పుడైనా అనుకున్నావా?
ఎప్పుడు అలా అనుకోలేదు సార్.
సో వాళ్ళని చూడగానే ఏమనిపించింది ఫస్ట్?
చాలా ఆనందంగా అనిపించింది సార్.
ఓకే. మీకు అంటే పూర్తిగా కనిపించదా, కొంచెం కనిపిస్తుందా?
అంటే లైట్ లైట్ కనిపిస్తుంది అంతే సార్.
ఓకే. సో మీరు క్రికెట్ ఆడినప్పుడు ఈ కళ్ళకి అది మాస్క్ వేసుకోవాలా?
అవును సార్.
ఓకే, అది వేసుకొని ఆడాలా?
అవును సార్.
Okay okay. So మీరు గెలిచి తిరిగి వచ్చాక మీకు సన్మానాలు చేస్తున్నారు, అందరూ అభినందిస్తున్నారు. సో మీకు ఎలా అనిపిస్తుంది, ఏమవుదాం అనుకుంటున్నారు మీరు పెద్ద అయ్యాక?
పెద్ద అయ్యాక పీటీ టీచర్ అవుదాం అనుకుంటున్నాను సార్.
ఓకే, అంటే మరింత మంది ఇలాంటి నీలాంటి క్రీడాకారులను తయారు చేద్దాం అనుకుంటున్నాం.
అవును సార్.
ఓకే, సో అందరూ నిన్ను విష్ చేస్తున్నారు కదా, ఏమనిపిస్తుంది, ఎలా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉంది సార్.
ఓకే మేడం, ఈ పాంగి కరుణకుమారి ఇక్కడ స్కూల్లో ఆడడం మీరు ఎప్పుడు గమనించారు? సో ఆట తీరును మీరు ఎలా ప్రోత్సహించారు?
నమస్తే అండి, నా పేరు డి విజయ. నేను government residential school for visually challenged girls Visakhapatnam స్కూల్కి ప్రిన్సిపల్గా పనిచేస్తున్నాను. Women's T twenty World Cup cricket for the blind సాధించడానికి కీలక పాత్ర పోషించినటువంటి పాంగి కరుణకుమారి మా పాఠశాలలో ప్రస్తుతం పదవ తరగతి చదువుతున్నది. ఈ అమ్మాయి రెండు వేల ఇరవై మూడులో మా పాఠశాలలో జాయిన్ అయింది. వారి స్వగ్రామం వచ్చి వంట్లమామిడి, అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్ట్. సెవెంత్ క్లాస్ వరకు నార్మల్ స్కూల్లో చదివినది. తనకి చూపు సరిగా కనిపించడం వల్ల ఇంటి దగ్గర ఉండిపోయింది. మా టీచర్స్ వెళ్ళి ఆ అమ్మాయిని తీసుకొచ్చి ఈ స్కూల్లో జా ఎయిత్ క్లాస్లో జాయిన్ చేయడం జరిగింది. వచ్చినప్పుడు ఏమీ మాట్లాడేది కాదు, ఏమీ తెలి చాలా కామ్గా ఉండేది, ఏమీ తెలిసేది. తర్వాత రాను రాను తను క్రికెట్ మీద ఇంట్రెస్ట్, ఆటలన్నిటి కూడా ఇంట్రెస్ట్, తనకి క్రికెట్ కూడా చాలా ఇంట్రెస్ట్. అప్పుడు అది గమనించినటువంటి అప్పుడు మాకుండే పీఈటీ ఆ అమ్మాయిని గమనించారు. అది చూసి ఆ అమ్మాయికి క్రికెట్లో బాగా శిక్షణ ఇచ్చారు. ఒక సిక్స్ మంత్స్ బాగా శిక్షణ ఇచ్చారు. అప్పుడు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో నేషనల్ క్రికెట్ సెలక్షన్స్ ఉమెన్స్కి జరిగిన వాటిల్లో మా అమ్మాయిని ఈ అమ్మాయిని పంపించామండి. సెలెక్ట్ అయింది. తర్వాత హుగ్లీలో, కొచ్చిలో, బెంగళూరులో మొత్తం తను అన్ని టోర్నమెంట్స్లో పాల్గొన్నదండి. చాలా బాగా ఆడుతుంది, చాలా చక్కగా ఆడుతుంది. కామ్ గోయింగ్ అయితే, మాటలు తక్కువ, కానీ చాలా బాగా ఆడుతుంది, చాలా కష్టపడుతుంది. అలాంటి అమ్మాయి మా పాఠశాలలో చదువుతు చదువుతున్నందుకు మాకు చాలా గర్వకారణము. అదేవిధంగా ఇంత చిన్న అమ్మాయి ఈ వరల్డ్ కప్ టోర్నమెంట్లో ఇరవై ఏడు బాల్స్కి నలభై రెండు రన్నులు చేసింది. చేసి ఇండియా గెలవడానికి కీలక పాత్ర పోషించింది. ఈ అమ్మాయికి మా పాఠశాల తరపున అభినందనలు. అదేవిధంగా ఇంకా ఎన్నో విజయాలు సాధించి, ఈ అమ్మాయి చిన్న వయసు కాబట్టి ఇంకా భవిష్యత్తులో ఎన్నో విజయాలు సాధించి మా పాఠశాలకి, రాష్ట్రానికి, దేశానికి మంచి పేరు తెస్తుందని ఆశిస్తున్నాను.
చూశారుగా పాంగి కరుణకుమారి యొక్క విజయ గాథను. ఈ బాల్ ఏదైతే సౌండ్ వస్తుందో ఈ బాల్ నుంచి వచ్చే శబ్దం ఆధారంగా తనకి చూపు లేకపోయినా ఇప్పుడు దేశం గర్వించదగ్గ స్థాయిలోకి ఎదిగింది పాంగి కరుణకుమారి. తండ్రి వద్దని, స్కూల్కి చదివించొద్దని, క్రికెట్ ఆడించొద్దని భయపడినప్పటికీ కూడా భరోసా ఏదైతే ఉపాధ్యాయుల భరోసా కారణంగా తను ఇంతటి స్థాయికి ఎదగడంతో ఇప్పుడు తల్లిదండ్రులు ఇద్దరు కూడా ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఎంతో మారుమూల గిరిజన గ్రామం నుంచి వచ్చిన పాంగి కరుణకుమారికి ప్రభుత్వం నుంచి కూడా సహాయం అందించారు. సో ప్రస్తుతం వాళ్ళదైతే పూరే గుడిసె, మట్టింట్లో వారు నివసిస్తున్నారు. ప్రభుత్వం తమకు ఒక ఇంటిని అలాగే తమ కుమారికి ఉద్యోగాన్ని ఇవ్వాలని తల్లిదండ్రులు అయితే కోరుకుంటున్నారు. సో ఇంతటి విజయాన్ని సాధించిన పాంగి కరుణకుమారికి మనం కూడా శుభాకాంక్షలు చెప్దాం. Politikos Media తరపున నీకు కూడా శుభాకాంక్షలమ్మా. నువ్వు భవిష్యత్తులో కూడా మరిన్ని ఎత్తైన శిఖరాలు ఉద్రోధించాలని మేము కూడా కోరుకుంటున్నాం. ఇది ఈ పాంగి కరుణకుమారి యొక్క సక్సెస్ స్టోరీ. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.